ఏమని, మేము అందరికీ ఫ్రీ ఇన్సూరెన్స్ చేసాం, మీరు అట్లా చేయలేదు, కేవలం పంతొమ్మిది లక్షల మందికే చేశారు.
అవును. చేసాం. హ్మ్. హ్మ్.
అది కూడా పంతొమ్మిది లక్షల మంది కూడా అప్పులు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇన్సూరెన్స్ వర్తిస్తుంది, అప్పులు తీసుకోకుండా పంటలు వేసుకున్న వాళ్ళకి వర్తించదు, వాళ్ళని ఏం చేస్తారు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమే ఇది.
హ్మ్.
అయితే టోటల్ రాష్ట్రం మొత్తం పంతొమ్మిది లక్షలు, ఈ ప్రభావిత ప్రాంతాల్లో నష్టపోయినటువంటిది అంతమంది కాదు, మొత్తం ఎంతమంది నష్టపోయారు ఈ లెక్కలన్నీ ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పటికి ఒక లెక్క చెప్పింది, ఎనిమిది వందల కోట్లు వ్యవసాయము, టోటల్గా ఐదున్నర వేల కోట్లు.
అవును. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా ఎంతమంది రైతులు, వరి రైతులు ఎంతమంది నష్టపోయారు, పత్తి రైతులు ఎంతమంది నష్టపోయారు, శనగ రైతులు ఎంతమంది నష్టపోయారు, ఇట్లా లెక్క అంతా రేపు ఇంకొక ఐదు రోజుల్లో లెక్క చెప్తుంది ప్రభుత్వం.
హ్మ్. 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 అంటే ఈ తుఫాన్ అని కాకపోయినా సార్, అంటే ఈయన చెప్పిన లెక్క నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఓకే ఈయన అన్నది ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పంతొమ్మిది ఇరవై లక్షల మందికి మాత్రం వీళ్ళు చేశారు, మొత్తం ఒక ఎనభై లక్షల మంది వరకు రైతులు ఉన్నారు అనేది. రేపొద్దున్న ఏదైనా విపత్తు సడన్ గా వస్తే అప్పుడైనా ఇదే ప్రశ్న వస్తుంది కదా సార్. ఓకే ఇప్పుడంటే ఈ ప్రాంతం కాబట్టి ఇది, వేరే ప్రాంతంలో వచ్చిన ఎంతో కొంతమంది ఉంటారు కదా ఈ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళు, ఒక లక్ష మందే ఉంటారు. అప్పుడు మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు దీని మీద ఏమైనా ప్రభుత్వం అలర్ట్ అవ్వాలా?
అంటే ప్రభుత్వము ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్క పాలసీ. నేను నిన్ననే చెప్పాను మీకు, jagan తీసుకొచ్చినటువంటి విధానము ఇన్సూరెన్స్ కంపెనీలకు డబ్బులు తగలేయడం బదులు ఆ ఇన్సూరెన్స్ కంపెనీలకు కట్టే డబ్బులు ఏదో మనం పక్కన పెడదాం, అవి ఇచ్చేద్దాం అనుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇచ్చాడు అతను, ఇచ్చాడని యాక్సెప్ట్ చేస్తారు కదా రైతులు ఖచ్చితంగా.
ఉమ్, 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 ఉమ్,
ఇవ్వకపోతే ఇవ్వలేదనే చెప్తారు కదా. అప్పుడు ఇవ్వలేదని ఎవరు అనలేదు jagan టైంలో.
అవును. ఉమ్, ఉమ్,
కౌలు రైతులకు ఇవ్వలేదని పవన్ కళ్యాణ్ అన్నాడు. ఇప్పుడు వీళ్ళు కౌలు రైతులకు కూడా ఇవ్వాలి కదా, ఇస్తారా?
అవును. ఉమ్, ఉమ్,
jagan ఇవ్వనిది వీళ్ళు ఇస్తారా? jagan కౌలు రైతులకు అందరికీ
ఉమ్.